హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగులో సంయుక్తాక్షరాలను గురించి నేర్చుకుందాం. చూడండి, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తాక్షరాలు అంటారు. అంటే ఉదాహరణకు చూడండి, ఇక్కడ మనకు సా, సాకు దీర్ఘం, కింద వావత్తు, తాకు గుడిస్తే తి. ఇక్కడ మనకు సా, సా అనే హల్లుకు వా అనే వేరొక హల్లు వత్తుగా చేరింది. దీనినే మనం సంయుక్తాక్షరం అంటారు. అదే ద్విత్వాక్షరం అయితే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే మనం దానిని ద్విత్వాక్షరం అంటారు. ఇక్కడ మనకు ఒక హల్లుకు వేరే హల్లు వత్తుగా వచ్చింది కాబట్టి సంయుక్తాక్షరం అంటారు. క్రింద చూడండి, మనం సంయుక్తాక్షరాన్ని విడదీసి రాస్తే ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ మనకు స్వ అనే అక్షరంలో ఫస్ట్ సౌండ్ మనకు స అని వినబడుతుంది. తర్వాత వ్, తర్వాత దీంట్లో మనం దీర్ఘం ఇచ్చి చదువుతున్నాం కాబట్టి ఇక్కడ స్వ అని రెండో ఆని రాసుకున్నాం. మొత్తాన్ని కలిపి చదివితే మనకు స్వ అని వస్తుంది. కొన్ని ఉదాహరణలు చూడండి. పుస్తకం, అక్బర్, పిస్తోలు, కుర్చీ, అర్హత, ఆర్భాటం, కన్య, అగ్ని, దుర్గ, జట్కా, ద్విగు, ప్రాణి, హాస్యం, జన్మభూమి, ఆహ్లాదం, ఆశ్చర్యం, పర్ణశాల, వర్ణం, ఖడ్గం, ప్రశ్న, అద్రి, విచిత్రం, విశ్వం.